మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు పి సుదర్శన్ రెడ్డి గారు మన సభా వేదిక వద్దకు రావడం జరిగింది. ఎవరు కూడా వారి వారి స్థానాల్లో ఉండండి. వాళ్ళ లేచి అటు ఇటు వస్తే గందరగోళంగా ఉంటుంది. సారు సారు గౌరవనీయులు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు మన జిల్లాకు అనేక విధాలైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారి యొక్క సేవలను గుర్తించినటువంటి ప్రస్తుత ప్రభుత్వము వారికి గౌరవ సలహాదారుగా క్యాబినెట్ హోదాతో వారికి చైర్మన్గా సలహాదారుగా నియమించడం జరిగింది. మన నిజామాబాద్కు ఎవరు ఇన్ఛార్జ్ మినిస్టర్ లేరు గారు, సారే మనకు నిజామాబాద్కు కామారెడ్డి గారి కామారెడ్డికి సారే మనకు మినిస్టరు. వారి వారికి ధన్యవాదాలు. సారు మన నిజామాబాద్ యొక్క మెడికల్ కాలేజీ ఏర్పడడానికి చాలా కృషి చేయడం జరిగింది. అయితే వారు అంతకుముందు ఉన్నటువంటి మినిస్టర్గా ఉన్నప్పుడు మన జిల్లాకు మెడికల్ కాలేజీ అవసరమనే ఉద్దేశంతో చాలా కష్టపడి దాన్ని మన నిజామాబాద్లో మొట్టమొదటిగా ఆదిలాబాద్ తర్వాత నిజామాబాద్కే మెడికల్ కాలేజీకి సార్ని మనం వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరం ఏజ్ని బట్టి రిటైర్మెంట్ తీసుకునే వస్తుంది. దాంట్లో భాగమే మన అధికారులు రిటైర్మెంట్ అయిన అధికారులు, ఆఫీసర్లు నాతో వచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడున్న ప్రెస్కు, నా మహిళా సోదరులకు అందరికీ నమస్కారం. మీ సెక్రటరీ గారు చాలా చక్కగా చెప్పారు, వాస్తవాలు చెప్పాడు. మాకు కూడా చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరికి అన్నీ వస్తూ ఉంటాయి, కానీ మనము బాధలు ఉన్నప్పుడు జమ చేసుకున్న డబ్బులు కూడా వాళ్ళ స్వార్థాల కొరకు ఎనిమిది వేల కోట్లు, బహుశా ఎనిమిది వేల కోట్లు వాడుకొని మా దగ్గర ఉన్నాయంటే మా దగ్గర లేవు, అటువంటి పరిస్థితి చేసిపోయారు.
ఫీజులు మనం ఎందుకు చదివిస్తున్నాం పిల్లలకు, విద్యార్థులకు? వాళ్ళ భవిష్యత్తులు బాగా కావాలి అంటే వాళ్ళకు ఫుడ్ ఛార్జెస్ లేవు, ఫీజెస్ లేవు, ఫైనాన్షియల్ పొజిషన్ ఎంత బ్యాడ్గా ఉందంటే చాలా బాధగా ఉంది. అయినా రేవంత్ రెడ్డి గారు యువకుడు, చెయ్యాలని తపన ఉంది. మేమే నిన్న కూర్చుండి ఫీజెస్ అన్నీ సెవెన్ ల్యాక్స్ స్టూడెంట్స్కు జూనియర్ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఇవన్నీ ఫీజెస్ ఇవ్వమని చెప్పారు. ఒక ఫేజులు ఇచ్చారు. అదేవిధంగా ఫుడ్ ఛార్జెస్, ఈ విధంగా డబ్బులు లేకుండా ఏదో ఒకటి చేసుకుంటా ఇస్తా ఉన్నాం. గతంలోగా లేక మీరు మన ప్రజలకు ఏదైతే ఎంప్లాయీస్ సేవలు చేస్తూ ఉన్నారే వాళ్ళకు ఆ రోజుల్లో లేట్ సాలరీస్ వస్తూ ఉండే, ఇప్పుడు ఇన్ టైంకి ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒకటి ఒకటి సెట్ చేసుకుంటూ వస్తున్నాం. మీకు కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, కానీ monthly eight thousand eight hundred and crores ఇస్తామని చెప్పారు. బహుశా కొద్దిగా ఏప్రిల్ తర్వాత మార్చి వరకు కొద్దిగా టైట్ ఉన్నదని తెలుస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇస్తారు. నేను నిన్న చూశాను, మన డిస్టిక్లో కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా అక్కలు చెల్లెలు బాగుపడాలి, పని చేసుకోవాలి అని అప్పుడు స్కీములు పెట్టి డ్వాక్రా సంఘాలకు లోన్స్ ఇచ్చారు. ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ గారు వారు వచ్చినాక అవన్నీ మర్చిపోయారు. ఇప్పుడు కేవలం మన ఎంత చిన్న డిస్టిక్లే వెయ్యి కోట్లు ఇస్తున్నాం మన ఆడ ఆడపడుచులకు. వెయ్యి కోట్లు ఇచ్చి సంవత్సరానికి యాభై కోట్లు ఇంట్రెస్ట్ కడతా ఉన్నాం. వాళ్ళు కూడా నైంటీ నైన్ పర్సెంట్ బ్యాంకులో కడతా ఉన్నారు. అయినా మనం ఆ డబ్బులు రిటర్న్ ఇస్తూ ఉన్నాం. అంటే నేను నిన్ననే ఒకటి చెప్పాను, నిన్న సారీస్ డిస్ట్రిబ్యూషన్ చేశాం. గతంలో అది చేయకుండా బెస్ట్ ఉండే. మనం ఏదన్నా బట్టలు ఇచ్చినా ఫుడ్ ఇచ్చినా తినేటట్టు ఉండాలా, కట్టుకునేటట్టు ఉండాలి. అదే విధంగా లేకుంటే కనీసం మీరు చీరలు అదేంది నక్కలు కోతులు రాకుండా కడతాం కొడు.
ఆ విధంగా కట్టుకుంటున్నారు. ఇప్పుడు అడిగినా నిన్న చాలా బాగున్నాయి సార్, సారీ సార్ చెప్పడం జరిగింది. అది సంతోషం. యాజ్ ఇచ్చేది ఇస్తున్నాం, ఒక నాలుగు వందలు ఎక్కువ పెట్టుకొని ఇవ్వండి, ఉపయోగపడినట్టు ఇవ్వండి. డబ్బులు పోతున్నాయి, ఉపయోగపడాలి. ఆ విధానాలు ఉండాలి తప్పనిసరిగా. ఫస్ట్ మీకు పెన్షనర్స్కు డబ్బులు వచ్చేటట్టు ప్రయత్నం చేద్దాం. నా చదువుకున్న పిల్లలకు విద్యను నేను చెప్పాను. కొందరు కొందరు ఎట్లా తయారైందంటే ఎవడో ఒకడు మెరిట్ రాగానే సార్ మా దగ్గర అంత మెరిట్ వచ్చింది అని చెప్తున్నారు. అరే నువ్వు చెప్పింది కదరా బాబు, వాడికి బ్రెయిన్ మంచిగా ఉండదు, మెరిట్ వచ్చిందా మా అయ్యా అని చెప్పాను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్కు డెబ్బై ఐదు పది మార్కులు రావాలి. ఇప్పుడు కూడా మన టీచర్లను అభినందిస్తూ ఉన్నాం. మన నిజామాబాద్లో చాలా బాగా చెప్తా ఉన్నారు. మన పిల్లల్ని ప్రభుత్వం స్కూల్కు పంపే విధంగా టీచింగ్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి టెన్ పర్సెంట్ అడ్మిషన్స్ కూడా పెరిగినాయి మన దగ్గర. ఈ విధంగా ఒకటి ఒకటి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా టౌన్లో కూడా అప్పుడు డి శ్రీనివాస్, కీర్తి చేతులు డి శ్రీనివాస్ ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశాం. ఆ తర్వాత పది సంవత్సరాలు మన పేరు మీద కేసీఆర్ గారు లక్షల కోట్లు లేపి కనీసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు దాన్ని కూడా మన డిస్ట్రిక్ట్లో నలభై ఐదు వేల కనెక్షన్స్ ఇస్తూ ఉన్నాం, మీకు ఫ్రీ కనెక్షన్స్ ఇస్తూ ఉన్నాం. ముందర లేక రెండున్నర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కట్టే అవసరం లేదు. అది ఒక విధానం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మనం ఏదైనా వాళ్ళు, నేను కూడా రిటైర్డ్ అయినా బాగా రోజులే కానీ ఏదో నాకు డగ్లాయిస్తున్నాను. అంటే బాధలకు మనం ఇన్ని సంపాదించేది కొరకు, పిల్లల కొరకు ఏం చేసి ఇచ్చిపోతున్నాం, పిల్లలకు భవిష్యత్తు చెడగొడుతున్నాం అన్న కష్టం తప్ప నాకు ఈ ఏజ్లో ఏం అవసరం లేదు. అందరు మీరు తప్పించుకుంటూ నడవది. మీరు కూడా చదువున వాళ్ళు చేస్తూ ఉన్నారు. నా వంతు పొలిటికల్ నేను కూడా అదే చేస్తూ ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా పిల్లలకి చెప్పండి, ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓటు అనేది ఏదో వేసేయరా అంటే మన ఫ్యూచర్ పోతా ఉంది, మనది పోతుంది, పిల్లలే పోతున్నాయి. ఓటు అనేది ఎవరు బాగా చేస్తూ ఉన్నారు, ఎవరికి బాగా చేస్తే మన ఫ్యూచరు పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచన లేకుండా ఓట్లు వేస్తే కులాలని చెప్తాం. ఆ కులాలకు ఏం చేస్తాం మేము?
అది కాకు జనరల్గా హాస్పిటల్స్, ఎడ్యుకేషను, ఇండస్ట్రీస్ తప్పనిసరిగా మన నిజామాబాద్లో ఒకటి రెండు ఫ్యాక్టరీలు కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి ఫామ్ ఆయిల్ పెట్టడానికి చేద్దాం. ఆ ఫామ్ ఆయిల్ పెడితే మన చిన్న చిన్న బిజినెస్లు కూడా బాగా రొటేషన్ అవుతాయి. దగ్గర దగ్గర ఎనభై వేల నుంచి ఎకరాలు మిగులుతాయని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మిగులుతాయి, నేను కూడా చూశా. అటువంటి పెడితే ఆయన దగ్గర వచ్చిన మాకేమనుకుంటారు, అది రొటేషన్ అవుతూ ఉంటుంది.
వస్తుంది.
ఒక రైతు దగ్గర కానీ ఒక్కరి దగ్గర ఉంటే వాడు మొత్తం పెట్టుకోడు.
ఏడికి?
ఆ వ్యవస్థలో ఫిఫ్టీ పర్సెంట్ రొటేషన్లోకి వస్తుంది. కాబట్టి అటువంటి ఇండస్ట్రీ కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్తూ మళ్ళీ ఒకసారి ఈ మీరు ఏదో ఫిఫ్టీ యాభై గజాల యార్డ్స్ యార్డ్స్ గజాలో తప్పనిసరిగా అది నామినల్ రెంట్కు ఓ థర్టీ ఇయర్స్ అట్లా లీజు తీసుకున్నది బెస్ట్.
నేను కూడా
యాక్షన్ అంటే అది ఐదు పోదు కదా, అదేదన్నా చూద్దాం, ఆ విధంగా ప్రయత్నం చేద్దాం.
వెహికల్.